రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన మాట మేరకు అర్హత ఉన్న ప్రతి రైతుకు రుణమాఫీ చేశామని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అన్నారు. అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానంపై చర్చ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రుణమాఫీ విషయంలో ప్రతిపక్ష బీఆర్ఎస్ దుష్ప్రచారం చేస్తుందని మండిపడ్డారు. ఏ జిల్లాలో ఎంత రుణమాఫీ చేశామో లెక్కలతో సహా ఇస్తామన్నారు. ఎవరెవరికి రుణమాఫీ అయిందో ఆయా గ్రామ పంచాయతీల వద్ద జాబితాను ప్రదర్శించామని, ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు అధికారంలోకి వచ్చిన కేవలం మూడు నెలల్లోనే రెండు లక్షల రుణమాఫీ చేసి చూపించామన్నారు. తాము అమలు చేస్తున్న ప్రతి పథకానికి సంబంధించి లెక్కలతో సహా చెప్పేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు. ముఖ్యంగా గజ్వేల్, సిరిసిల్ల, సిద్దిపేటకు బీఆర్ఎస్ కంటే ఎక్కువ మేలు తామే చేశామని చెప్పారు.
కేవలం మూడు నాలుగు మాసాల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రుణమాఫీ చేసినటువంటి సమాచారం వారు మాట్లాడినటువంటి నియోజకవర్గానికి సంబంధించి అధ్యక్ష, గజ్వేల్ నియోజకవర్గంలో అధ్యక్ష, ఆ రెండు వేల పద్దెనిమిదిలో కేవలం నూట నాలుగు మూడు కోట్ల రూపాయలు మాత్రమే మీరు లక్ష రూపాయల రుణమాఫీ పేరు మీద ఐదు సంవత్సరాలు అనేక ఇన్స్టాల్మెంట్ మీద చేస్తే మేము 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 ముప్పై వేల ఐదు వందల డెబ్బై రెండు అకౌంట్లకి రెండు వందల ముప్పై ఏడు మూడు పాయింట్ మూడు మూడు కోట్ల రూపాయలు అధ్యక్ష గజ్వేల్ నియోజకవర్గంలో కావాలంటే ఊరూరు అకౌంట్లతో సహా గ్రామాలు అకౌంట్లతో సహా నేను సమాచారం ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాను అధ్యక్ష. పూర్తి సమాచారం వారి నియోజకవర్గాల్లో అన్ని గ్రామాల్లో డిస్ప్లే చేయమని కూడా చెప్పాము అధ్యక్ష. ఎందుకంటే మాట్లాడితే తప్పుడు సమాచారం ఇస్తా ఉన్నారు అధ్యక్ష.